Welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముప్పై వార్డు కౌన్సిలర్ గెల్లి విజయలక్ష్మి గెల్లి జయరాం సీనియర్ నాయకుడు మాట్లాడుతూ, మా అమ్మాయి అయిన గెల్లి విజయలక్ష్మి కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గెల్లి జయరాం కాంగ్రెస్ పార్టీలో నేను ఒక నేతగా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమంలో చేస్తూ ఉంటున్నాను. ఇప్పుడు మా అమ్మాయిని నిలబెట్టాను కాబట్టి మా వార్డు సభ్యులు ప్రజలందరూ కలిసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా బెల్లంపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ నుంచి ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ విజయవంతం సాధిస్తారని కోరుకుంటున్నాను. మా చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉంటారని తెలుపుతున్నాను అంటూ పేర్కొన్నారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ మున్సిపాలిటీలో ముప్పై వార్డు మహమ్మద్ కాసిం బస్తీ పరిధిలో మా అమ్మాయిని గెల్లి విజయలక్ష్మిని కౌన్సిలర్గా మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నామినేషన్ వేసిన. మరి అదేవిధంగా నేను గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా బస్తీ ప్రజలతో అనుబంధంగా ఉంటూ అనేక బస్తీ కార్యక్రమాలలో పాల్గొంటూ బస్తీ ప్రజలతో మమేకమై ఉంటున్నా కనుక తప్పకుండా ఈసారి అధికార పార్టీ కాంగ్రెసు మా అమ్మాయి విజయలక్ష్మి చేతి గుర్తుకు అందరూ ఓటేసి దీవించగలరని చెప్పి కూడా నేను వార్డు ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. బస్తీలో మున్సిపాలిటీ పరిధిలో అసలు టౌన్ ప్లానింగ్ లేదు, బస్తీ అంతా అస్తవ్యస్తంగా ఉన్నది, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఆ గల్లీలలో ఎమర్జెన్సీగా ఏదన్నా రావాలన్నా కూడా ఇబ్బంది ఉంది. వార్డులో డెవలప్మెంట్ అసలు లేదు. గత పదేళ్ళు పాలకులు మొత్తం నిర్మూలన చేసి డెవలప్మెంట్ వెనుకబడిపోయింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే కార్యక్రమాలు మున్సిపాలిటీలో డెవలప్మెంట్ చేసారో గవ్వే ఉన్నాయి తప్ప ఈ మధ్యకాలంలో ఏం లేవు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి చైర్మన్ కావచ్చు, పాలక మండలి కావచ్చు, ఇవన్నీ కూడా అధికార పార్టీ ప్రజలు ఆశీర్వదించి చేస్తే ముప్పై వార్డులో విజయలక్ష్మి మరి అఖండమైన విజయంతో గెలుపు ప్రజల ఆశీర్వాదంతో తప్పకుండా వార్డు అభివృద్ధి చేస్తానని చెప్పి నేను ఇప్పటికే వార్డులో వెళ్ళి పెద్దలకు చెప్తున్నా, ఓటర్లకు చెప్తున్నా, వాళ్ళకు అందుబాటులో ఉంటాం, వారి సమస్యలు ఏమున్నా పరిష్కరించడానికి స్పందించుతాం, ఎప్పుడు ఏంటంటేనే ఉంటాం. గతంలో ఉన్న వాళ్ళు ఎవరు ఏమి వార్డుకు చేయలే, కానీ తప్పకుండా మేము ఈ ఐదేళ్లలో చేసి చూపెడతాం, వార్డు అభివృద్ధి చేస్తాం అని చెప్పి కూడా మేము ఓటర్లకు పదే పదే చెప్తున్నాం. వార్డులలో గత పది సంవత్సరాల నుంచి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. మాకు కనీస వసతులు కూడా లేవు. మేము ఓటేసి గెలిపించిన వాళ్ళు మా పట్ల నిర్లక్ష్యంగా మా సమస్యలు పట్టించుకునే వారు లేరు. ఎందుకనంటే మున్సిపాలిటీ పరిధిలో మాకు ఏదన్నా పేపర్ వర్క్ కానీ, సర్టిఫికెట్స్ కానీ, మరి అదేవిధంగా పేదవాళ్ళు అర్హులైన వాళ్ళు రేషన్ కార్డ్స్ కావచ్చు, మరి ఈ ఇంకా ఇతర పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవాళ ఏది కూడా మాకు ఆ సౌకర్యం ఆ ఫలాలు అందలేదు. ఇప్పుడైనా కనీసం మాకు ఆ ఫలాలు అందుతాయని ఆశిస్తున్నామని అంటాం. తప్పకుండా అవన్నీ కూడా మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, పెన్షన్స్ ఏవైతున్నాయో ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో గత ఎన్నికలలో అవన్నీ కూడా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు తదనంతరం ఇవన్నీ కూడా నెరవేర్చే కార్యక్రమంలో ఉన్నది ప్రభుత్వం. మేము కూడా అవన్నీ పేదవాళ్ళకు అందించేలా కృషి చేస్తామని చెప్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో గత ముప్పై ఏళ్ళగా పనిచేస్తున్న అనేక పదవులు కాంగ్రెస్ పార్టీలో నేను పదవులు తీసుకున్న జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం జిల్లా జనరల్ సెక్రటరీ ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న స్టేట్ లెవెల్లో కూడా నేను పదవులు ఇది చేసిన నాకు పార్టీ పరంగా స్టేట్ లెవెల్లో కావచ్చు నాయకులు అండదండలు ఆశీర్వాదాలు ఉన్నాయి. దానికి తోడు కాకా వెంకటస్వామి కుటుంబం కూడా మాకు తోడు ఉంది. మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు వినోద్ గారు కావచ్చు, మినిస్టర్ వివేక్ గారు కావచ్చు, వీరందరూ సపోర్టు దా మాకు ఉంది, వాళ్ళ ఆశీర్వాదం ఉంది. వాళ్ళ ఆశీర్వాదంతో వార్డులో ఏ సమస్య ఉన్నా, వాళ్ళకు రెవెన్యూ సమస్య కావచ్చు, పోలీస్ సమస్య కావచ్చు, ఇతరత్ర సమస్యలు ఏదున్నా కూడా మాకున్న ఇన్ఫ్లుయెన్స్తో మాకున్న సపోర్టుతో మేము వారి సమస్యలు వెంటనే స్పందించడానికి మాత్రం సిద్ధంగా ఉంటాం, ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. దాదాపుగా మేము ఇందిరా మిల్లు ఇచ్చిన మా ముప్పై వార్డులో కొంతమందికి ఫస్ట్ లిస్ట్లో కొన్ని ఇందిరా మిల్లు ఇచ్చిన, ఇప్పుడు సెకండ్ లిస్ట్లో కూడా ఇస్తున్నాం. రాసిన కార్డులు కూడా చాలామందికి రాసిన కార్డులు కూడా మొన్న ఇచ్చినాం. ఇంకా ఇందిరా మిల్లు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి, అవి కూడా ఇస్తున్నాం. గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏవైనా కూడా మేము ముందుండి ఎలక్షన్లు పక్క ఎలక్షన్లు అని కాదు, ఇంతకు ముందు నుంచి కూడా ఈ రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకి అందుబాటులో సపోర్టుగా ఉంటూ పథకాలు ఏమున్నా వాళ్ళకి అందేటట్టు, అర్హులకు అందేటట్టు, పేదవాళ్ళకి అందేటట్టుగా మేము చేస్తున్నాం, వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాం. నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగుతుంది, చేస్తూనే ఉంటాం. నేను కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా, లీడర్గా అనేక పదవులు పొందుతూ ఇక్కడ ఉన్న ప్రజల అనేక సమస్యలు పరిష్కరిస్తూ అందుబాటులో ఉంటూ నాకున్న ఈ అనుభవాన్ని జోడిస్తూ మా అమ్మాయిని ఏదైతే ఈ వార్డులో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మరి కౌన్సిలర్గా పోటీ చేయటం పెడుతున్నా పెట్టినా మరి నాకు గత పెద్దల ఎమ్మెల్యే గారు కావచ్చు, మా పెద్దలందరికీ కూడా నాకు ఆశీర్వాదం ఉంది. వారి ఆశీర్వాదంతో మా అమ్మాయిని మరి కౌన్సిలర్గా మెజార్టీతో గెలిపి ఈ వార్డును తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. ఏదున్నా డెవలప్మెంట్ కానీ ఇంకా ఇతరత్ర సమస్యలు కూడా అన్నీ కూడా మరి బా వార్డులో సమస్యలు పరిష్కరించడానికి నేను ముందుంటా. ఇంకొకటి కూడా నేను రిటైర్మెంట్ ఇన్ని రోజులు ఉద్యోగం చేసి రిటైర్మెంట్ ఉన్నాయి, నాకు వేరే పని లేదు, ఇదే పని, సేవకుని, భక్తి ప్రజల సేవకుని, మీ సేవలోనే ఉంటా, నాకు వేరే పని ఏమీ లేదు, నాకు వేరే సమస్య కూడా ఏది లేదు, కుటుంబ పరంగా కూడా నాకు సమస్యలు ఏం లేవు. అన్ని సమస్యలు తీర్చుకొని భగవంతుడి దయ వల్ల హాయిగా ఉన్నా, ప్రజల సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు మా అమ్మాయిని కౌన్సిలర్గా గెలిపించి పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారికి కౌన్సిలర్గా మా అమ్మాయి గిఫ్ట్ కూడా అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాను. పోలింగ్ తేదీ ఈ నెల పదకొండవ తేదీ ఎలక్షన్లు పోలింగు పోలింగ్ తేదీ, మరి అదేవిధంగా పదమూడున కౌంటింగ్ ఓపెనింగ్, మరి అట్లనే పదహారవ తారీఖు చైర్మన్, వైస్ చైర్మన్ ఇవన్నీ కూడా ప్రక్రియ జరుగుతాయి. పదహారు కల్లా ఈ మొత్తం ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ అవుతాయి.
దీంట్లో మెజారిటీగా నాకున్న అనుభవం, రాజకీయంగా నాకున్న అనుభవం ప్రక్రియ కూడా బెల్లంపల్లిలో ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. మెజారిటీగా మా మేమే గెలుస్తాం. చైర్మన్ కూడా మేమే గెలుస్తాం. చైర్మన్ మేమే గెలుస్తాం. మా పార్టీకి బెల్లంపల్లి చైర్మన్ గిఫ్ట్ కూడా మేము అందిస్తాం. మాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ జూలపల్లి కృష్ణారావు గారు మాకు మినిస్టర్గా ఉన్నాడు. ఆయన చక్కగా ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేస్తుండు, పరిస్థితులు ఎప్పటికప్పుడు చేస్తుండు, మానిటరింగ్ చేస్తుండు. తప్పకుండా మేము బెల్లంపల్లి చైర్మన్ కూడా మేమే గెలుచుకుంటాం.